ప్రముఖ శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ ముఖద్వారం నుంచి తిప్పపురం బ్రిడ్జ్ సమీపంలోని అమరవీరుల స్తూపం వరకు కూడా రోడ్డు వెడల్పు విస్తరణ పనుల్లో భాగంగా ఆదివారం అయితే అధికారులు పనులకు శ్రీకారం చుట్టారు, ప్రారంభమయ్యాయని చెప్పుకోవాలి. అయితే గత కొన్ని రోజులుగా వేములవాడ రాజన్న ఆలయంతో పాటు రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధి పనుల నేపథ్యంలో అనేక వివాదాలు చోటు చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే గత కొన్ని మాసాలుగా చూసుకుంటే రాజన్న ఆలయ అభివృద్ధి, రోడ్డు వెడల్పు విస్తరణ పనులను కూడా క్షేత్రస్థాయిలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో పాటు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి సైతం ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ పనుల్లో వేగం పెంచాలని ఆదేశించినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఆదివారం మాత్రం పనులు రోడ్డు వెడల్పు పనులు అయితే ప్రారంభం కావడం శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. అయితే గత కొన్ని మాసాలుగా చూసుకుంటే రోడ్డు విస్తరణ పనుల నేపథ్యంలో ఆ నష్టపరిహారం సంబంధించిన అంశాలను సమావేశాలు ఏర్పాటు చేసి కూడా వాటికి సంబంధించిన నష్టపరిహారానికి సంబంధించిన అంశాలను మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి సమావేశాలు కూడా నిర్వహించిన సందర్భాలు, నిర్వాసితులు కూడా తాము తీవ్రంగా నష్టపోతున్నామని మరింత నష్టపరిహారంతో పాటు వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేసిన తర్వాతే రోడ్డు విస్తరణ పనులు చేయాలని కూడా వారు పలు సందర్భాల్లో వారి అభిప్రాయాన్ని వినతి పత్రాల ద్వారాతో పాటు ర్యాలీలు నిర్వహించి కూడా స్థానిక ఎమ్మెల్యేతో పాటు జిల్లా ఉన్నతాధికారులకు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ ఆదివారం మాత్రం పనులు క్షేత్రస్థాయిలో వేగవంతంగా పనులు ప్రారంభం కావడం నేపథ్యంలో అయితే ఇప్పటికే రాజన్న ఆలయ రోడ్డు విస్తరణ పనుల కోసం ఇప్పటికే నలభై ఏడు కోట్ల నిధులు ప్రభుత్వం విడుదల చేసినట్టు తెలుస్తూ ఉంది. అయితే రెండు వేల పదమూడు భూచట్టం ప్రకారం ఇప్పటికే డెబ్బై మందికి మాత్రం నిర్వాసితులకు చెక్కులు పంపిణీ చేసినామని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సైతం మీడియాకు వెల్లడించారు. అయితే ఇప్పటికి మాత్రం చాలామంది నిర్వాసితులకు సంబంధించిన వారికి నోటీసులు ఇచ్చి కూడా వారికి చెక్కులకు సంబంధించిన అవి తీసుకోకపోవడంతో ఆ చెక్కులను కోర్టులో సబ్మిట్ చేశామని కూడా అధికారులు అయితే వెల్లడించారు. అయితే ఈ దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంతో పాటు ఆలయ విస్తరణ పనుల్లో కొద్ది మేరకు జాప్యం జరుగుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఆలయ అభివృద్ధితో పాటు వేములవాడ టెంపుల్ సిటీ అభివృద్ధిని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు సాగుతున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే are Srinivas పలు మీడియా సమావేశాలతో పాటు ఎప్పుడు ఏ అభివృద్ధి పనులు చేసినా కూడా ఈ రాజన్న ఆలయ అభివృద్ధి, టెంపుల్ సిటీ అభివృద్ధితో పాటు ప్రత్యేకంగా వేములవాడ నియోజకవర్గ అభివృద్ధిపై కూడా ప్రత్యేకంగా మాట్లాడిన సందర్భాలు కోకొల్లలు. అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే వేములవాడ టెంపుల్ సిటీ తెలంగాణలోనే ప్రముఖ శైవ క్షేత్రం, దక్షిణ కాశీగా, హరిహర క్షేత్రంగా, భాస్కర క్షేత్రంగా కూడా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేములవాడ నియోజకవర్గానికి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది రాజన్న క్షేత్రం కాబట్టి. అయితే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ప్రముఖ క్షేత్రంకు సంబంధించిన ఈ డెవలప్మెంట్ పనుల నేపథ్యంలో కూడా గత కొన్ని మాసాలుగా చూసుకుంటే రాజన్న ఆలయంతో పాటు వేములవాడ నియోజకవర్గం హాట్ టాపిక్గా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో పనులు మాత్రం ఆదివారం ప్రారంభం కావడంతో సామాన్య భక్తులతో పాటు స్థానికంగా నివాసం ఉంటున్న ప్రజలు, ఆ షాపు నిర్వహి నిర్వహించుకునే నిర్వాహకులు కూడా అయోమయానికి గురైన సందర్భాలు ఉన్నాయి. అయితే ఒక్కసారిగా ఇలాంటి ఆదివారం పూట సెలవు దినం నేపథ్యంలోనే ఈ అంటే ముఖ్యంగా చెప్పాలంటే టెంపుల్కి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ఆ షాపులు, భవనాలు మాత్రమే కూలుస్తున్నారని తెలుస్తూ ఉంది. మరిన్ని పరిహారం అందుకున్న డెబ్బై మందికి సంబంధించిన వాటికి సంబంధించిన వారికి కూడా నోటీసులు ఇచ్చి వాటిని కూడా త్వరలోనే కూల్చివేస్తారని తెలుస్తూ ఉంది. ఆ రాజన్న ఆలయ రోడ్డు విస్తరణ పనులు తిప్పాపూర్ బస్టాండ్ నుంచి రాజన్న ఆలయ ముఖద్వారం నేరుగా భక్తులకు అక్కడి నుంచే శీఘ్రంగా కాలినడకన భక్తులు రాజన్న ఆలయ గోపురాన్ని, రాజన్న ఆలయ ముఖద్వారాన్ని చూసుకుంటూ దర్శనం చేసుకునే విధంగా వచ్చే విధంగా దర్శనానికి వచ్చే విధంగా కూడా గత కొన్ని ఏండ్లుగా కూడా ఈ చర్చ మాత్రం ఈ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చాలామంది ఈ ప్రాంత వాసులతో పాటు రాజన్న భక్తులు కూడా చర్చించుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఏదేమైనప్పటికీ ఈ పనులకు మాత్రం ఇప్పుడు మాత్రం శ్రీకారం చుట్టి ఈ ఆదివారం పూట ప్రారంభం కావడం కూడా శుభపరిణామం అని చెప్తున్న సందర్భం. అయితే ఈ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఈ కూల్చివేతకు సంబంధించిన అంశాలు జరగాలని పోలీసు బందోబస్తులు కూడా ఏర్పాటు చేసి పోలీస్ నిఘా నీడలో కూడా ఈ కూల్చివేత పనులు అయితే ఆదివారం పూట ప్రారంభమయ్యాయి. అయితే ఈరోజు ప్రభుత్వానికి ఆలయానికి సంబంధించిన భవనాలు, షాపులను కూల్చివేయడంతో ప్రశాంతంగానైతే బంధు అంటే ప్రశాంతంగానైతే ఈ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఈ నాలుగు రోజుల పాటు ఈ రాజన్న ఆలయ రోడ్డు విస్తరణ పనుల నేపథ్యంలో భారీ సంఖ్యలో పోలీసులు కూడా వేములవాడ పట్టణానికి చేరుకున్న సందర్భాలు చూస్తున్నాం. అయితే నాలుగు రోజుల్లో పూర్తిగా ఈ రోడ్డు విస్తరణ వెడల్పు పనులు పూర్తి చేస్తామని, అంటే డిస్మెంటల్ చేస్తారన్నట్టు ఆ రోడ్డు పక్కన ఉన్న భవనాలు, వాటికి సంబంధించిన షాపులు ఇప్పటికే పలు సందర్భాల్లో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో పాటు ఇన్ఛార్జ్ ఈవో రాధాబాయ్ ఆర్డీఓగా కొనసాగుతూనే ఉన్నారు. వారు కూడా ఈ క్షేత్రస్థాయిలో రెవెన్యూతో పాటు మున్సిపల్ అధికారులు క్షేత్రస్థాయిలో పోలీస్ అధికారులతో పాటు సమన్వయం సమన్వయం చేస్తూ పట్టణంలో ఏ ఏ షాపులకు నోటీసులు ఇచ్చారు, ఏ ఏ షాపులకు సంబంధించిన మార్కింగ్స్ ఉన్నాయి అనేది కూడా క్షేత్రస్థాయిలో అనుక్షణం అనునిత్యం అయితే మున్సిపల్తో పాటు రెవెన్యూ అధికారులు మాత్రం క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ దానికి సంబంధించిన డిస్మెంటల్కి సంబంధించిన అంశాలను అనునిత్యం జేసీబీతో పాటు ఆ ట్రాక్టర్స్తో అక్కడ డిస్మెంటల్ చేసిన ఆ వ్యర్థాలను కూడా బయటకు పంపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఈ ఆలయ అభివృద్ధి కోసం, ఆలయ అభివృద్ధి, వేములవాడ టెంపుల్ సిటీ డెవలప్మెంట్ సంబంధించిన అంశాలు, పట్టణాభివృద్ధి, ఇవి రెండు సమపాలలో మరింత ముందుకు స్థాయిగా తీసుకెళ్తున్నామని, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ముందుకు సాగుతున్నామని పలు సందర్భాల్లో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాల సందర్భాల్లో కూడా ప్రస్తావించిన సందర్భాలు. అయితే వేములవాడ టెంపుల్ సిటీ డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలను గత ప్రభుత్వం పెడచెవిన పెడితే మేము మాత్రం ప్రత్యేకంగా చొరవ తీసుకొని హామీలు ఇవ్వకుండా ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ, ఇవ్వని హామీలను కూడా నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నామని, ఇప్పటికే బడ్జెట్లో కూడా నిధులు కేటాయించామని కూడా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సైతం ప్రస్తావించిన సందర్భం. అయితే ప్రత్యేకంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అయితే ఈ ఈ మాసంలో చూసుకుంటే ప్రత్యేకంగా నిర్వా నిర్వాసితులకు ప్రత్యేకంగా సంయుక్త కలెక్టరేట్ కార్యాలయంలో నష్టపరిహారాన్ని ఇచ్చి వారితో ప్రత్యేకంగా మాట్లాడి అన్ని విధాల ప్రభుత్వం తరఫున మీకు అండగా ఉంటామని కూడా హామీ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ పనులు ప్రారంభం కావడం, ఈ పనులు ప్రారంభం అయిన నేపథ్యంలో తాత్కాలికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ పనులు పూర్తయి అభివృద్ధి జరిగితే మాత్రం దీర్ఘకాలిక ప్రయోజనాలు రాజన్న ఆలయానికి వచ్చే భక్తులతో పాటు స్థానిక ప్రజలకు కూడా మరిన్ని సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని కూడా ప్రభుత్వ విప్తో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా చెప్తున్న పరిస్థితి.